ముకుంద జ్యువెలర్స్ మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ లో చైన్ మేళా. అన్ని చైన్స్ మీద flat four point nine nine percent V A. ఈ ఆఫర్ సెప్టెంబర్ ఆరు నుంచి పద్నాలుగు వరకు. ఆఫర్ అన్ని శాఖలకు వర్తిస్తుంది. విచ్చేయండి ముకుంద జ్యువెలర్స్.
జెన్జెడ్ ఉద్యమంతో అట్టుడికిన నేపాల్లో సాధారణ పరిస్థితులు నెలకొంటున్నాయి. ఉద్రిక్తతలు సద్దుమణగడంతో అధికారులు కర్ఫ్యూ ఎత్తివేశారు. నేపాల్ తాత్కాలిక ప్రధానిగా సుశీలా కార్కీ బాధ్యతలు చేపట్టిన తరువాత పరిస్థితులు మెరుగుపడుతున్నాయి. ప్రధానిగా కార్కీ ఎంపిక ఆన్లైన్లో జరిగినట్లు తెలుస్తోంది. ఇందుకోసం డిస్కార్డ్ యాప్ను వినియోగించుకొని నేపాల్ యువత ఆమెను ఎంచుకున్నట్లు అక్కడి మీడియా కథనాలు వెల్లడించాయి.
తాత్కాలిక ప్రధానిగా సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సుశీలా కార్కి బాధ్యతలు స్వీకరించిన తర్వాత నేపాల్లో పరిస్థితులు కుదుటపడుతున్నాయి. జెన్జెడ్ ఆందోళనలతో అల్లకల్లోలమైన నేపాల్లో ఉద్రిక్తతలు తగ్గడంతో సైన్యం కర్ఫ్యూ ఎత్తివేసింది. రాజధాని కాఠ్మాండు సహా ఇతర ప్రాంతాల్లో విధించిన కర్ఫ్యూ, ఇతర ఆంక్షలను సైతం తొలగించినట్లు నేపాల్ సైనిక ప్రతినిధి ఓ ప్రకటనలో వెల్లడించారు. ఈ క్రమంలో రోజువారీ పనులను చేసుకునేందుకు ప్రజలకు అనుమతిస్తున్నారు. కొన్ని రోజులుగా మూతపడిన దుకాణాలు, కూరగాయల మార్కెట్లు, షాపింగ్ మాల్లు తెరుచుకున్నాయి. రహదారులపై జనజీవనం సాధారణ స్థితికి చేరుకుంది. ఉద్యమకారుల నిరసన సెగల్లో కాలిపోయిన ప్రభుత్వ కార్యాలయాలకు మరమ్మతులు చేస్తున్నారు. ఆందోళనకారులు పారవేసిన వస్తువుల తొలగింపు చురుగ్గా కొనసాగుతోంది. జెన్జెడ్ నిరసనల కారణంగా ఒక భారతీయురాలు సహా మొత్తం యాభై ఒక్క మంది మరణించినట్లు నేపాల్ పోలీసులు వెల్లడించారు. ఆందోళనల్లో ముఖ్యమైన రికార్డులు ధ్వంసమైనట్లు నేపాల్ సుప్రీంకోర్టు వెల్లడించింది. జెన్జెడ్ యువత జరిపిన దాడుల్లో పలు కోర్టుల భవనాలు దెబ్బతిన్నాయని విచారం వ్యక్తం చేసింది. నేపాల్ న్యాయ చరిత్రలో భాగమైన ముఖ్యమైన పత్రాలు దాదాపు ధ్వంసమయ్యాయని సుప్రీంకోర్టు తెలిపింది. నేపాల్ తాత్కాలిక ప్రధాని సుశీలా కార్కీ ఎంపిక ఆన్లైన్లో జరిగినట్లు తెలుస్తోంది. డిస్కార్డ్ యాప్ను వినియోగించుకుని నేపాల్ యువత కార్కీని ఎంచుకున్నారని అక్కడి మీడియా కథనాలు వెల్లడించాయి. నిరసనల కోసం జెన్జెడ్ యువత డిస్కార్డ్ యాప్ పైనే ఆధారపడింది. యూత్ ఎగనెస్ట్ కరప్షన్ అనే డిస్కార్డ్ సర్వర్ను ఉపయోగించి కార్కీని వారు ఎంచుకున్నారు. ఈ సర్వర్లో లక్షా ముప్పై వేల మంది సభ్యులు ఉన్నట్లు తెలుస్తోంది. నేపాల్ తదుపరి నాయకుడిని ఎంచుకోవడానికి ఈ సర్వర్లో పలు పోల్స్ నిర్వహించారు. ఈ సర్వేల్లో ఎక్కువ మంది కార్కీకి ఓటు వేశారు. అయితే ఈ యాప్లో ఓటింగ్లో పాల్గొన్న వారంతా నేపాల్కు చెందిన వారు కూడా అయ్యుండకపోవచ్చని తెలుస్తోంది. ఆ దేశానికి చెందని వారు కూడా ఓటు వేసే వీలుంటుందని కొన్ని మీడియా కథనాలు వెల్లడించాయి. పూర్తిస్థాయి నాయకుడిని ఎన్నుకునేందుకు ఎన్నికల ప్రక్రియను పర్యవేక్షించేందుకు ఈ ఓటింగ్ జరిగినట్లు పేర్కొన్నాయి. రెండు వేల పదిహేనులో జాసన్ సిట్రాన్, స్టానిస్లావ్ విష్నేవ్స్కీ ఈ డిస్కార్డ్ యాప్ను ఆవిష్కరించారు. తొలుత దీనిని గేమర్స్ కోసం రూపొందించారు. తర్వాత గేమ్ ప్లేకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా చాటింగ్ సదుపాయాన్ని అందుబాటులోకి తెచ్చారు. దాంతో రెండు వేల పదహారు నాటికి ఈ యాప్ ఇరవై ఐదు మిలియన్లకు పైగా ఫాలోవర్లను సొంతం చేసుకుంది. ఇక కరోనా సమయంలో అది మరింత ఆదరణను దక్కించుకుంది. ముఖ్యంగా జెన్జెడ్ యూజర్లను ఇది ఆకట్టుకుంది. గేమింగ్ పైనే కాకుండా యూజర్ల ఆసక్తికి అనుగుణంగా మరిన్ని డిస్కార్డ్ సర్వర్లు ఏర్పాటయ్యాయి. ఇప్పుడు అది కమ్యూనికేషన్ కు వేదికగా మారిపోయింది.